బాబుకి నా నమస్కారంలో నేను కాకినాడ నుంచి నా పేరు వరలక్ష్మి నేను కాకినాడ ముప్పై రెండో వార్డు నుంచి వచ్చాను నాకు ఒక కొడుకు బాబు నా కొడుక్కి ముగ్గురు ఆడకు అధికారుల దగ్గరికి వెళ్ళినా నాకు పెన్షన్ ఎవరు ఇవ్వలేదు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళాను ఆఫీసులన్నీ తిరిగాను నాకు ఏ అధికారి కూడా నాకు పెన్షన్ రాలేదు బాబు ఈ రోజుని మీ అధికారంలోకి మీరు వచ్చాక నా జగన్ బాబు వచ్చాక నేను రెండో నెలలోనే నేను పెన్షన్ తీసుకుంటున్నాను రెండో పెన్షన్ తీసుకుంటున్నాను ఆ పెన్షన్ లోనే రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు తర్వాత సంవత్సరంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు మళ్ళీ సంవత్సరంలో రెండు వేల ఏడు వందల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మూడు వేల రూపాయలు తీసుకుంటున్నాను మాకు ఎంత నా పెద్ద కొడుకు నా జగన్ బాబు నా పెద్ద కొడుకు అలాగే అలాగే తెల్లవారేటప్పటికి ఒకటో తారీఖు వచ్చేటప్పటికి వారంటీస్ తలుపు కొట్టి మాకు మాకు పెన్షన్ మా చేతిలో పెడుతున్నారు అలాగే కాదు బాబు ను నువ్వు ఇది వరకు ఇది వరకు బాబు మమ్మల్ని లైన్లో పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఎండలో ఉండి ఒక తిరిగిపోయినా ఎవరో పట్టించుకుండేవారు కాదు అలాగే ఎప్పుడు ఇస్తారో కూడా తెలిసేది కాదు పెన్షన్ రేపుని వాయిదా లేసి ముసలి మనకు వాళ్ళు తిప్పేవారు ఈ రోజున బాబు ఒకటే తారీఖు వచ్చేట మా చేతిలో పెడుతున్నారు ఇంకా మాకు ఏం కావాలి బాబు మాకేం కావాలి మా అందరూ ఎంతో సంతోషంగా ఉన్నాం జగన్ బాబు ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలి జగన్ బాబు ఈ రోజునే మీరు పాదయాత్ర చేసినప్పుడు మా లాంటి వృద్ధుల్ని చూడగానే ఆగిపోయి మమ్మల్ని మా ఊగచ్చా తెలుసుకొని అమ్మ నేనున్నానని మాకు మాట ఇచ్చారు మాట ప్రకారంగా మీరు నిలబెట్టుకొని మీరు ప్రతీది కూడా మాకు అందించారు ఈ రోజుని నా నా పిల్లలు చదువుకుంటున్నారంటే నా పిల్లలు విద్యార్ని వసదేవనే నాకు నా పిల్లలకి అందిస్తున్నారు నా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు బాబు అలాగే ముసరోళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు ముసరోళ్ళు ఉంటే ఇల్లు ఇవ్వనివ్వరు అయితే నా జగన్ నా జగన్ బాబు వచ్చాక మాకు ఇల్లు స్థలం ఇచ్చారు ఈ నేను ఇల్లు కట్టుకుంటున్నాం ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుని మేము ఇంట్లోకి వెళ్ళబోతున్నాం ఈ రోజు మాకు సొంతిల్లుంది మాకు ఉంది ఈ రోజు ఈ రోజు మాకు ఉంది మా జగన్ బాబు ఇచ్చారు మాకేం భయం లేదు నా మా జగన్ బాబు మాకు మాకే సీఎం మా సీఎం ఉండాలని ఆ తర్వాత కరోనా కరోనా వస్తుందన్నారు కరోనా వస్తే నాకేం భయం లేదు నా జగన్ బాబు అన్నారు అలాగే గత గత కరోనాలో గత కరోనాలో ఇంటి ఇంటికి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి ఆ పరిస్థితిలో మాకు సరుకులు పంపించి ఆ బియ్యం పంపించి మందులు పంపించి మాకు వ్యాక్సిన్ రాకుండా వ్యాక్సిన్ వేయించి మమ్మల్ని ఎంతగానో ఆదుకున్నారు ఎవరో మమ్మల్ని ఏ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోలేదు ఈ రోజుని ఏ ప్రభుత్వం ఆదుకోలేదు ఈ రోజుని ఆరోగ్యశ్రీ ఆరోగ్యం బాగోకపోతే హాస్పిటల్ వైద్యం చేసుకొని పాతి లక్షల రూపాయలు మాకు చెక్కిచ్చారు ఇంకేం కావాలా ఇంకేం కావాలా బాబు జగన్ బాబు మాకు ఏం కావాలా మాకు అలాగే మీరు అలాగే బాబు అలాగే బాబు అలాగే మీరు మీరు మాట తప్పున మరో ఆ ప్రకారంగా మాకు అన్న ప్రకారంగా చేరుతున్నారు పచ్చి వస్తుంది మాకేం లేదు ఈ రోజునే మా ఇంట్లో మా దగ్గర కూడా ఎదురు మా పెద్ద కొడుకు మాకు పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తున్నారు మూడు వేలు మీతో మాకు పని లేదని చెప్తున్నాను అలాగే నాలాంటి ముసలి వాళ్ళు ఎంతో ఎంతో మంది ఉన్నారు లెక్కలు చెప్పడం నాకు రాదు కానీ ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ మమ్మల్ని ఆదుకుంటాండి ఆ పెద్ద కొడుకు జగన్ బాబు నా జగన్ బాబు నా ఈ రోజు మాకు ఏ లోటు లేదు నీ ఎవరికైనా చడవలసిన పని లేదు నా బాబాయ్ ఎప్పటికీ సీఎం గా ఉండాలి తెచ్చుకొని ఊపిరి నిలుపుకొని నేను జగన్ బాబుకై నా ఓటేసి నేను గెలిపించుకుంటాను అలాగే మన రాష్ట్ర వాళ్ళందరూ కూడా జగన్ బాబుని గెలిపించమని జై జగన్ జై ధన్యవాదాలండి మరొక లబ్ధిదారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం